హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రోమో వచ్చింది చూశారు కదా. నామినేషన్లు చాలా హాట్ హాట్గా జరుగుతున్నవి. సోనియా, ప్రేరణ, బేబక్క, భాష, మణికంఠ చాలా అగ్రెసివ్గా మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ ఎవరెవరు నామినేషన్లు ఉండబోతున్నారు, ఎవరెవరు ఏ ఏ రీజన్ చెప్పారు అనేది మనం మాట్లాడుకుందాం. మొదటగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా లైక్ చేసి కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ తెలియజేయండి. తెలియజేస్తే దాన్ని బట్టి కూడా మనం వీడియో చేయడానికి వీలవుతుంది. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నామినేషన్లో ప్రోమో వచ్చేసింది. ఈ ప్రోమోలో ఏం చూపించారు మనకి? బిగ్ బాస్ ఏమన్నాడంటే, నయని, యశ్వి, నిఖిల్ వీళ్ళ ముగ్గురు కూడా చీఫ్స్ కాబట్టి అక్కడున్న హారాలు ధరించి ముగ్గురు వెళ్ళి జడ్జి స్థానంలో కూర్చోండి దర్జాగా అని చెప్పారు, కూర్చోబెట్టారు. అయితే జడ్జెస్కి కొన్ని పవర్స్ ఉంటాయి కదా, ఒకవేళ ఏం పవర్స్ ఇచ్చుంటాడు? ఏమి ఇచ్చి ఉంటాడంటే, ఒకటి, ఒక్కొక్కళ్ళు ఇద్దరిద్దరిని ఫోటోలు తీసుకొని వాళ్ళిద్దరిని కూడా నామినేట్ చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఇద్దరు నామినేట్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళ రీజన్స్ చెప్పిన తర్వాత ఎవరికి ఏ రీజన్ నచ్చుద్దో వీళ్ళ ముగ్గురులో కూడా ఎదురుగా ఒక కత్తి పెట్టుంటుంది. ఎవరు ముందు పరిగెత్తుకొని వెళ్ళి ఆ కత్తి అందుకుంటారో వాళ్ళు వెళ్ళి ఆ వాళ్ళు పెట్టిన రెండు ఫోటోల్లో ఒకటి పుట్ చేయాలి. అది వాళ్ళకి. రెండోది, చివరికి ఎవరినైనా సేవ్ చేసే ఛాన్స్ ఇచ్చి ఉండొచ్చు బిగ్ బాస్. మూడోది, లేదంటే ఎవరినైనా డైరెక్ట్గా నామినేషన్ చేసే ఛాన్స్ ఇచ్చి ఉండొచ్చు. ఏదైనా జరిగి ఉండొచ్చు. అయితే మన ప్రోమో ప్రకారం అయితే ఫస్ట్ సోనియా లేచి బేబక్కని, ప్రేరణని నామినేట్ చేయడానికి రెడీ అయింది. బేబక్కకి ఏమి రీజన్ చెప్పింది సోనీ? నిన్నటి వరకు సోనియా చాలా తెలివైంది, చాలా లాజికల్గా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతుంది అని మనం అనుకున్నాం. చూస్తే ఎపిసోడ్లో కూడా అలాగే ఉంది. మనం నెక్స్ట్ వీడియోలో వస్తుంది, సోనియా గురించి కూడా మాట్లాడుకుందాం. ఇక్కడ సోనియా ఇంత సిల్లీగా ఆలోచించింది ఏందా అనిపిస్తుంది నా ఒపీనియన్ ప్రకారం. మీకేమనిపిస్తుందో కూడా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే బేబక్కని నామినేట్ చేయడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఏం రీజన్ చెప్పింది? కిచెన్లో బాధ్యత లేకుండా ఇన్రెస్పాన్సిబిలిటీ కలిగి ఉన్నావక్క అన్నది. అది చాలా సిల్లీ. ఎందుకంటే ఆ కుక్కర్లో, ఎలాంటి కుక్కర్లో అలవాటు చేసుకోవడం కొంచెం టైం పట్టింది, ఒక రోజుకి అలవాటు కాదు. తర్వాత బేబక్క ఏముంది, ఆ ప్రెషర్ పోయిందాక మనం ఆగాలమ్మా అన్నది. అది పాయింటే, అది పోయిందాక ఆగినాక మనం ఓపెన్ చేస్తాం. ఇక్కడ సోనియా ఇంకా దానికి యాడ్ చేసుకోవచ్చు. ఏం యాడ్ చేసుకోవచ్చు? నిన్న జరిగిన టాస్క్లో యశ్విని నిఖిల్ సెలెక్ట్ చేసినప్పుడు నువ్వు డిఫెండ్ చేసుకోలేదు బేబక్క, నువ్వు డిఫెండ్ చేసుకొని ఉంటే నీకే ఛాన్స్ వచ్చేది అనేది, నువ్వు గట్టిగా డిఫెండ్ చేసుకోవాలనేది కూడా యాడ్ చేసుకుంటే సోనియా చాలా బాగుండేది, కొంచెం గట్టిగా ఉండేది రీజన్ కూడా. ఈ సిల్లీ రీజన్ అయ్యేటప్పటికి బేబక్క కూడా సిల్లీగానే ఆన్సర్ చెప్పింది.
అది కరెక్ట్ రీజన్ కాదు. ఇది ఎట్లుందంటే కావాలని బేబక్కని నామినేట్ చేస్తున్నారేమో అన్నట్టు సోనియా టార్గెట్ చేసింది అన్నట్టు అనిపిస్తుంది కదా. చాలా రీజన్స్ ఉన్నాయి. బేబక్క అక్కడ డిఫెండ్ చేసుకోలేదు, ఓటమైనా గెలుపైనా తీసుకుంటాను నేను ఈజీగా తీసుకుంటాను అన్నది, కానీ అది కుదరదు కదా బిగ్ బాస్ హౌస్లో, బయటే సరిపోయిద్ది అది. బిగ్ బాస్ హౌస్లో పద్నాలుగు మంది ఉన్నప్పుడు సిల్లీగా తీసుకుంటాను ఈజీగా తీసుకుంటాను అనేది కుదరదు. అక్కడ డిఫెండ్ చేసుకోవాలి, తన వంతు డిఫెండ్ ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే తన ఒక్క తప్పు లేనప్పుడు, తనకు వర్తున్నప్పుడు, తను చేయగల సత్తా ఉన్నప్పుడు డిఫెండ్ ఖచ్చితంగా చేసుకోవాలి. అక్కడ డిఫెండ్ చేసుకోలేదు, చేసుకోకుండా ఈజీగా పక్కకు తప్పుకుంది. దాన్ని రీజన్గా సోనియా చూపించినట్టయితే ఇంకా గట్టి రీజన్గా ఉండేది. అది సోనియా కొంచెం సిల్లీ రీజన్ చెప్పి తనకు తానే తగ్గించుకున్నట్టు అయింది సోనియా. రెండోది ప్రేరణ. ప్రేరణకి రీజన్ చెప్పింది, ప్రేరణ కూడా అగ్రెసివ్గా మాట్లాడింది చాలా. నీ సొంత మాటలు నాకెందుకు చెప్తావు, నాకెందుకు రుద్దుతావు, నీ పర్సనల్ నాకెందుకు అని ప్రేరణ కూడా గట్టిగా నరిచింది కదా. అట్లా ఆ రీజన్ చెప్పి సోనియా బేబక్కని ప్రేరణ ఇద్దరిని కూడా నామినేట్ చేసినట్టు మనకు చూపించారు ప్రోమోలో. తర్వాత భాష మణికంఠ, భాష మణికంఠని నామినేట్ చేసినట్టుగా చూపిస్తుంది. ఇక్కడ ఏముందంటే నీకులాగా బోబోమని ఒంటరిగా కూర్చుని అరవటం నా వల్ల కాదని శేఖర్ బాషా సిల్లీ రీజన్ చెప్పాడు మణికంఠకి. అది కరెక్టే. ఎందుకంటే లైవ్లో చూసినప్పుడు కూడా శేఖర్ బాషా ఒక మాట అన్నాడు, ఏమనంటే ఎందుకు ఒంటరిగా కూర్చుంటాడు, ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుకుంటుంటాడు, అందరితో ఎందుకు కలవడు అనేది కూడా అనుకున్నారు వాళ్ళందరూ కూడా. యశ్వి కూడా అనింది, నువ్వు అందరితో కలవట్లేదు, కలవాలి అని కూడా మణికంఠ చెప్పింది కూడా. కానీ మణికంఠ వినిపించుకోవట్లేదు. దాని అదే రీజన్ పెట్టి ఇప్పుడు భాష మణికంఠ నామినేట్ చేశాడు. కానీ భాష చెప్పిన రీజన్ కరెక్టే. ఎందుకంటే మణికంఠ ఎవరితో కలవట్లేదు, ఎవరితో కలిశాడంటే అదొక అగ్రెసివ్గా మాట్లాడటం, సీరియస్గా మాట్లాడటం. సీరియస్గా ఉండే కాడ ఉండాలి, జల్సాగా ఉండే కాడ ఉండాలి, అందరితో కలవాలి, పనులు చేసుకోవాలి, తర్వాత ఆటల్లో ఆటలాడాలి, ఇట్లా ఉండాలి. కానీ ఓ పక్కన చేరి ఒక్కడొక్కడే మాట్లాడుకుంటూ నేను ఆరు నెలలు ఒంటరిగా ఉన్నాను రూములో అని తనకు తానే గొప్పలు చెప్పుకుంటూ అంత అగ్రెసివ్గా ఉండటం బిగ్ బాస్ హౌస్లో కుదరదు. అక్కడున్న పద్నాలుగు పద్నాలుగు మందితో కలిసిపోవాలి. వాళ్ళు పలకరించకపోయినా వెళ్ళి పలకరించాలి, పలకరించుకోవాలి, కలుపుకోవాలి, ఏమైనా పని చేయాలా అని హెల్ప్ చేయాలి. వాళ్ళు వంట చేసేటప్పుడు ఎదురెళ్ళి ఏమైనా చేయాలని పలకరించుకోవాలి, అడగాలి. అట్లా కాకుండా మణికంఠ ఒక్కడే కూర్చొని మాట్లాడుకోవటం, ఏదనంటే గయ్యని పడిపోవటం, వెనక ముందు ఆలోచించి కూడా మాట్లాడటం, దీన్ని బట్టి శేఖర్ బాషా ఆ రీజన్ చెప్పి నామినేట్ చేశాడు.
మళ్ళీ మణికంఠ భాషను కూడా నామినేట్ చేసినట్టు మనకు తెలుస్తుంది ఆ ప్రోమో ప్రకారం. మణికంఠ ఏం చెప్తున్నాడు, నువ్వు చే నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదంటున్నాడు. అది కరెక్ట్ కదా అక్కడ. ఎందుకంటే అక్కడ ప్రతి ఒక్కళ్ళకి బాధ్యత అనేది ఉంది, ప్రతి ఒక్కళ్ళు కూడా డిఫెండ్ చేసుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా మాట్లాడుకోవాలి. మీరు చెప్పారు కదా నేను సైలెంట్గా ఉంటానంటే కుదరదు. అక్కడ డిఫెండ్ చేసుకోవాలి, మాట్లాడాలి. తర్వాత వాళ్ళు వాళ్ళకి తోచింది ఏదో చెప్తారు రీజను, అది ఎంతవరకు కరెక్ట్ అనేది నువ్వు కూడా డిఫెండ్ చేసుకోవాలి కదా. ఆ డిఫెండ్ చేసుకునే దాంట్లోనే వీళ్ళు సక్సెస్ ఆ ఫెయిల్ అనేది మనకు అర్థమైపోయింది. ఇక్కడ మణికంఠ ఫెయిల్యూర్ కనిపిస్తుంది మనకి. ఎందుకంటే మెచ్యూరిటీగా ఆలోచిస్తున్నా అనుకుంటున్నాడు కానీ తనకు తానే గొయ్యి అనుకో తవ్వుకున్నట్టుగా అనిపిస్తుంది అక్కడ. అది నెక్స్ట్ వీడియోలో కూడా మణికంఠ ఎవరెవరిని ఏమేం చేశాడు అనేది కూడా మనం మాట్లాడుకున్నాం. ఈ ప్రోమో ప్రకారం అయితే మణికంఠ ఇన్లాజికల్గా రీజన్ చెప్పాడేమో భాష కనిపిస్తుంది. భాష కరెక్ట్ రీజనే చెప్పాడు. తర్వాత ప్రతి ఒక్కటిని ప్రతి ఒక్కళ్ళు కూడా లాస్ట్కి వాళ్ళ ముగ్గురు పరిగెత్తుకుంటూ వెళ్ళి కత్తి తీసినప్పుడు యష్మి కత్తి తీసుకొని ఖచ్చితంగా అక్కడ బేబక్కను పొడి చేసింది. ఇక్కడ నామినేషన్లో ఎవరుంటారయ్యా అంటే నాగమణికంఠ ఉంటాడు, సోనియా ఉంటుంది, బేబక్ ఉంటుంది, భాష ఉంటాడు, పృథ్వీ ఉంటాడు, విష్ణుప్రియ ఉంటుంది. ఎందుకంటే విష్ణుప్రియ ఏ పనేమి లేదు, దేంట్లో ఇన్వాల్వ్మెంట్ లేదు, ఊరికి అటు ఇటు తిరుగుతుంది తప్పితే ఏమి లేదు. పృథ్వీ కూడా అంతే, ఎక్కడున్నాడు ఏం చేస్తున్నాడు ఏమీ తెలియదు, ఇన్వాల్వ్మెంట్ లేదు, పనులు లేవు, ఏమీ లేవు. ఈ రీజన్లు బట్టి ఖచ్చితంగా వాళ్ళని కూడా నామినేషన్ చేసి ఉంటాడు. తర్వాత ప్రేరణని సోనియా నామినేట్ చేసింది కదా, ఇప్పుడు నామినేషన్ లేదా మేడం అంటే ఉండే ఉంటుంది. కానీ అక్కడ యష్మి ప్రేరణని కాపాడిందని అనుకుంటుంది. ఎందుకంటే వాళ్ళు జడ్జి స్థానంలో ఉన్నాం కాబట్టి బిగ్ బాస్ వాళ్ళకు ఒక ఛాన్స్ ఇచ్చి ఉంటాడు. ఎవరినైనా కాపాడే ఛాన్స్ ఇచ్చుంటే వాళ్ళు ఖచ్చితంగా ప్రేరణని కాపాడతారు, కాపాడే ఉంటారు కూడా. దాన్ని బట్టి ప్రేరణ నామినేషన్లో లేదు. ఈ ఆరుగురు అయితే ఖచ్చితంగా నామినేషన్లో ఉంటారు. ఇంకా సెకండ్ ప్రోమో వచ్చినప్పుడు కూడా ఇంకా డీటెయిల్గా మనం మాట్లాడుకుందాం. కొత్తగా చూస్తున్నవారు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ అయితే తెలియపరచండి. మీ ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటున్నాము. Thank you.